హలో ఫ్రెండ్స్, నేను రీసెంట్గా meesho నుంచి అయితే ఒక curtain order చేయడం జరిగిందండి. సో ఇది చూడగానే చాలా బాగా నచ్చింది. మా బాబు బర్త్డే దగ్గరకు వస్తుంది. సో బ్యాక్గ్రౌండ్లో ఏదైనా కిడ్స్ సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఉంటే చాలా బాగుంటుంది అనుకొని ఈ curtain అయితే ఆర్డర్ చేయడం జరిగింది. సో బర్త్డే ఐటమ్స్ అవన్నీ తీసుకునే బదులు ఇలా curtain తీసుకుంటే చాలా యూజ్ యూస్ఫుల్గా ఉంటుంది. మనం curtain లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు బర్త్డే తర్వాత. సో అలాగని మల్టీపర్పస్గా యూజ్ అవుతుందని తీసుకున్నాను. సో మనకు ఫోటోలో చూసిన దానికన్నా రియల్గా అయితే చాలా బాగుందండి. సో ఓపెన్ చేస్తున్నాం చూడండి, స్టార్స్ అయితే ఎలా ఉన్నాయో. సో మిక్కీ మౌసెస్, సన్ఫ్లవర్ వచ్చి చాలా బాగుందండి. నాకైతే మస్తు నచ్చింది. quality కూడా సూపర్గా ఉందండి. సో తప్పకుండా తీసుకోవచ్చు. నేను కోడ్ అయితే మెన్షన్ చేస్తాను, సో మీరు ఆర్డర్ చేసుకోండి. ప్రైస్ కూడా చాలా తక్కువ, నాకు త్రీ ఫార్టీ సంథింగ్ అలా త్రీ ఫిఫ్టీ లోపే పడింది. సో మనకి ఇలా డోర్ curtain లాగా అయితే యూజ్ అవుతుంది. విండోస్కి అయితే సెట్ కాదు. సో చిన్న విండోస్ ఉంటే ఓకే, చిన్న విండోస్ సెవెన్ ఫీట్ కన్నా ఎక్కువ ఉంటే మాత్రం యూజ్ అవ్వదు. ఈ curtain వచ్చేసి సెవెన్ ఫీట్ ఉంది. సో డోర్కి అయితే చాలా బాగుంటుంది. curtain అయితే చిన్న చిన్న కర్టెన్స్కి అయితే సెవెన్ ఫీట్ ఉండే క విండోస్ ఉంటాయి కదా, వాటికైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో మాకైతే విండో కొంచెం చాలా పెద్ద ఉంది. సో అలాగని నేను ఇలా టేబుల్ పైన అయితే వేసేసాను. సో ఇలా యూస్ యూజ్ చేశాను. సో మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇలా టేబుల్ పైన కానీ, విండోస్ కానీ, డోర్స్ కానీ దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు. కిడ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో మా ఇంటికి వచ్చిన వాళ్ళైతే మొత్తం ఈ టాయ్స్ని చూసుకునే ఉన్నారు. సో print కూడా పోవట్లేదు. క్లాత్ వచ్చి పాలిస్టర్ అండి. సో చాలా బాగుంది. తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి మీ ఇంట్లో కిడ్స్ ఉంటే మాత్రం. సో తర్వాత వాళ్ళ రూమ్లో కూడా మనము curtain లాగా వేసుకోవచ్చు. చాలా ప్రజెంట్గా నీట్గా ఉంటుంది.